ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని అన్ని కులాలకు మతాలకు అతీతంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కడప జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు చెవుల తిరుపాల్, కడప జిల్లా మాల మహానాడు అధికార ప్రతినిధి మెల్ల రాజశేఖర్, కడప జిల్లా మాల మహానాడు మీడియా ప్రతినిధి శీలం ఆనంద్, ప్రవీణ్, ప్రతాప్ శంకర్, ఎద్దుల రమేష్ మండలి వారు గ్రామవారి ఆధ్వర్యంలో అనంతరం చెవుల తిరుపాల్ రెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఉన్న దళితుల హక్కుల కోసం ఎస్సీ ఎస్టీ కమిషన్ పాటు పడుతుందని అన్నారు.
ఏంటి అలా?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భారత రాజ్యాంగ నిర్మాతకి, భారత రాజ్యాంగ నిర్మాతకి, భారత రాజ్యాంగ నిర్మాతకి జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఫోటో కనుకురాని. వెనక్కి వెనక్కి పోయి వెనక్కి పో.
ఈరోజు ఎంతో శుభదినము. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాణకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఒకసారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఈరోజు దళితులంతా ఈ విధమైనటువంటి పుణ్యఫలమని మేము భావిస్తా ఉన్నాము. ఆయన మాకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ ఈరోజు ఉపయోగించే ఆలోచన అందరికీ రావాలి, అందరూ ముందుకు సాగాలని తెలియజేస్తా ఉండాలనే మనం ఈ స్థాయిలో ఉన్నాం. అయితే చట్టాలని చిత్రపడుతూ ఉన్నారు, ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన రాసినటువంటి చట్టాలు చాలా ఉపయోగకరమైనటువంటి ప్రతిష్టమైనటువంటి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అన్ని దేశాలు కూడా మెప్పు రాజ్యాంగం కాబట్టి ఆయన ఆయన పుణ్యఫలం ఇదంతా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వర్ధంతి కానీ ప్రతి ఒక్కరు ఒక పండుగ తెలియజేస్తా ఉన్నారు. దళితులకు పడినటువంటి కష్టాలు ప్రతి ఒక్క విద్యార్థి ఇక్కడ చేసేటువంటి విధానాన్ని కూడా ఈరోజు ఉపయోగపడతా ఉంది. అందరం సౌకర్య యొక్క ఆశయాలను ఈరోజు మేము గొప్పగా ఉపయోగించుకుంటూ ఉన్నాం. పాలు పంచుకోవాలి, వారి యొక్క అడుగుజాడలో నడచాలని. మరి అడుగు నియోజకవర్గంలో ఉన్నటువంటి మరణం తర్వాత ఈ యొక్క బాధ్యతలు స్వీకరిస్తాను, ప్రయాసపడతాను. ప్రతి అందరూ కూడా ఏకం కావాలి, దళితులందరూ కూడా ఏకం కావాలనే ఉద్దేశంతో నేను ప్రతి గ్రామంలో కూడా, ఎందుకంటే అంద.
జై భీమ్. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి ఆశయాల సాధనకు కృషి చేయాలని, ప్రతి ఒక్కరూ కూడా కుల వివక్షకు గురైనటువంటి వాళ్ళే. అటువంటి కుల వివక్ష రూపుమాపినటువంటి అంబేద్కర్ గారికి ఆయన చేసినటువంటి ఎన్నో త్యాగాలను మనము స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆశయ సాధనలో నడవాలని, మరి ఆయన రాసిన రాజ్యాంగం వల్ల మరి ఎస్టీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి ఈ యొక్క రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి వారి వారి కోటా అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు దళితుడు కూడా ఎమ్మెల్యే, ఎంపీ అవటానికి కారకుడయ్యాడంటే అది ఒక అంబేద్కర్ గారి రాజ్యాంగం పుణ్యమే అనేది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. మరి దళి దళితులంతా కూడా ఐక్యమై మన దళిత జాతి కోసం ఎంతో కృషి చేయాలని వచ్చినటువంటి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షుడు తిరుపాలన గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రాష్ట్రంలో అన్నవరపు కిషోరన్న నాయకత్వంలో, మరి వైఎస్ఆర్ కడప జిల్లాలో తిరుపాలన గారి నాయకత్వంలో మేము సమర్థవంతంగా పనిచేస్తామని, జాతి కోసం అహర్నిశలు కృషి చేస్తామని, మరి అంబేద్కర్ గారి ఆశయాల కోసం పాటుపడతామని వచ్చిన సోదరులందరి సమక్షంలో మేము గట్టి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. వచ్చిన సోదరులందరికీ మరొకసారి జై భీమ్, జై భీమ్, జై భీమ్.